బుడమేరు విజయవాడ దిగువ భాగాన ఎనికేపాడు అండర్ ఛానల్ వద్ద యూటీ వద్ద ఇక్కడ CPI బృందం పరిశీలిస్తున్నది. పక్కనే ఏలూరు కాలువ. ఇది ఏనాడో బ్రిటిష్ కాలంలో కట్టినటువంటి అండర్ ఛానల్. ఇంజనీర్స్ అందరూ కూడా నిపుణులంతా చెప్తున్నారు, పద్నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు క్యూసెక్కుల నీరు ఈ యూటీ గుండా పై ప్రాంతాలకు పోవాలి. కానీ దీని ఇప్పుడున్నటువంటి కెపాసిటీ కేవలం నాలుగు వేల క్యూసెక్కులను మాత్రమే భరించగలుగుతున్నది. అంటే పదివేల క్యూసెక్కుల నీరు వెనక్కి తంతున్నది. దానివలన విజయవాడ నగరం, దీని వెనక ఉన్న బాగున్నటువంటి పొలాలు కానీ ముంపు గురయ్యేటువంటి పరిస్థితి క్లియర్గా అర్థమవుతుంది. ఇవాళ జూన్ మాసంలో ఉన్నాం, వర్షాలు లేవు, ఎండ విపరీతంగా ఉన్నది. ఇక్కడ యూటీని పరిశీలిస్తే ఒక అడుగు నీరు మాత్రమే అడుగే ఖాళీ ఉన్నది, ఒక అడుగే ఖాళీగా ఉన్నది.
అడుగు ఖాళీ
అంటే రేపు తీవ్రమైన వర్షపాతం నమోదైతే, కొన్ని సెంటీమీటర్ల వర్షపాతం నమోదైతే ఈ నీరు ఎటుపోవాలి? ఇప్పుడే ఒక ఖాళీ లేదు కదా. కాబట్టి ఇది ఏనాడో బ్రిటిష్ వారు కట్టినటువంటి అండర్ ఛానల్ని మార్చమని చెప్పి, ఆధునీకరించమని చెప్పి ఇంజనీర్స్ అందరూ కూడా ఘోషిస్తున్నా ఆధునీకరించాలి అని చెప్పి ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇవాళ యూటీ ఎందుకు ఎడారిలో వయాసిస్సులాగా, ఎందుకు పనికిరాని దానిలాగా వాళ్ళ తగినటువంటి పరిస్థితుల్లో ఈ యూటీని తెలియాలని చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పి ఇప్పుడు ఎనికేపాడు యూటీ, అలాగే ఇటు నుంచి ఏలూరు కాలువ కేసరపల్లి యూటీ. కాబట్టి ఈ అండర్ ఛానల్స్ అన్నీ కూడా ఇవాళ ప్రయోజనకారిగా లేవు. ప్రత్యేకించి విజయవాడ నగరం, విజయవాడ నగర పరిసర ప్రాంతాలు ముంపుకు గురి కాకుండా ఉండాలి అంటే ఈ అండర్ ఛానల్ ఎనికేపాడు యూటీని, ఏలూరు కాలువ కింద బ్రిటిష్ వారు కట్టినటువంటి యూటీని ఆధునీకరించకపోతే భవిష్యత్తులో మరో పెద్ద ప్రమాదం, విజయవాడ ముంపుకు గురయ్యేటువంటి ప్రమాదం పొంచి ఉందని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తున్నాం.